Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. కడుపులో మంటగా ఉంటే, ఏదో ఉబ్బరంగా ఉంటే, తిన్నది అరగకుండా చాలా శ్వాసలో కూడా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే మన పెద్దలు, మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఈనో తాగమని చెప్తారు. అవును, ఈనో వెంటనే ఉపశమనం కల్పిస్తుంది. నేను ఈనోకు పబ్లిసిటీ చేయట్లేదు, కానీ మనమంతా ఈనో వాడతాం. ఇప్పుడు తాజాగా congress పార్టీ కూడా కేసీఆర్కు, కేటీఆర్కు ఈనో తాగమని సిఫార్సు చేస్తుంది. ఎస్, తెలంగాణ అభివృద్ధి చూసి ఓర్వలేక కడుపు మంటతో రగిలిపోతున్న ktr, kcr, హరీష్ రావు ఎవరైనా సరే brs నేతలు వెంటనే ఈనో తాగాలంటూ congress పార్టీ విజ్ఞప్తి చేసింది.
brs నాయకులకు పంపించడం జరుగుతుంది కొరియర్లో. కడుపు మంటతోటి తెలంగాణ ప్రజలకు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇది దాయితనన్నా చల్లగుండి ఈ తప్పుడు మాటలు మాట్లాడకుండా ఉంటారని అనుకుంటున్నాం.
తర్వాత ఇంకొక విషయం అన్న, పత్రికల ద్వారా.
విజ్ఞప్తి చేయడమే కాదు, హైదరాబాద్లో అనేక ప్రాంతాల్లో ఈనోకు సంబంధించిన హోర్డింగ్లు, పోస్టర్లు వెలిశాయి. ఇప్పుడు ఇవి జనాలను బాగా ఆకర్షిస్తున్నాయి. ఈ పోస్టర్లలో కడుపు మంటతో బాధపడుతున్న ktr ఉన్నారు, ఇబ్బంది పడుతున్న kcr ఉన్నారు. వీళ్లకు సంబంధించిన ఫోటోలు పెట్టి ఈనో ఫోటో ఒకటి పెట్టి ఈనో తాగమని సలహా ఇస్తున్నారు. ఎస్, తెలంగాణ అభివృద్ధిని చూసి ఓర్వలేక కడుపు మంటతో అవాకులు చవాకులు పేలుతున్న గులాబీ నేతలు ఈనో తాగడం మంచిదంటూ congress పార్టీ విజ్ఞప్తి చేసింది. ఇందులో భాగంగానే ఆసక్తికరమైన పోస్టర్లు హైదరాబాద్ అంతటా వెలిశాయి. జనం ఇప్పుడు వీటిని చాలా ఆసక్తిగా గమనిస్తున్నారు.